వింజమూరు పట్టణంలోని విఆర్ ఫంక్షన్ ప్లాజాలో వనిపెంట సుబ్బారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలి నుండి ఉదయగిరికి వెళ్లే నేషనల్ హైవేలో పెట్రోల్ బంకు ఎదురుగా 50 సెంట్లు భూమిని కొనుగోలు చేశానని తెలిపారు. కుందూరు వెంకటరత్నం, కుందూరు భాగ్యలక్ష్మి వద్ద నుండి నేను కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. నా భూమి పక్కన ఉన్నవారు నా భూమిని ఆక్రమించి నన్ను బెదిరిస్తున్నారని అన్నారు. ఈ రోజు మా భూమిలో దారి హక్కు కావాలని వారు దుశ్చర్యలకు పాల్పడుతున్నారన్నారు. ఏ అధికారులైనా ఆధారాలు చూపమంటే చూపించేందుకు సిద్ధంగా ఉన్నానని వనిపెంట సుబ్బారెడ్డి తెలిపారు.
ఆ కందిమల్లి రామయ్య చాలా ఇర్రెగ్యులర్గా. నా పేరు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, వింజమూరు. నేను వింజమూరులో చిన్న చిన్న స్థలాలు కొనుక్కుంటూ వ్యాపారం చేసుకుంటూ నా జీవనాన్ని సాగిస్తున్నాను. నేను ఈ మధ్యకాలంలో కావలి టు ఉదయగిరి నేషనల్ హైవేకు HP petrol బంకుకి ఎదురుగా ఒక 50 సెంట్ల భూమిని కొనడం జరిగింది. ఆ భూమిని నేను రికార్డు వెరిఫై చేసుకొని కొనడం జరిగింది. నాకు కుందూరు వెంకటరత్నం, కుందూరు భాగ్యలక్ష్మి ద్వారా నేను కొనడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ కుటుంబ విభాగ పార్యకర్తల రిజిస్టర్ ద్వారా సంక్రమించడం జరిగింది. భాగ్యలక్ష్మికి తల్లిగారు, వెంకటరత్నానికి అత్తగారైనటువంటి ఆమె ద్వారా రిజిస్టర్ జరిగింది. ఆమెకు వాళ్ళ భర్త అయినటువంటి కొంపల్లి వెంకటరమణయ్య గారి ద్వారా ఆమెకు సంక్రమించింది. కొంపల్లి వెంకటరమణయ్య గారు గతంలో డేగా కృష్ణవేణమ్మ అనే ఆమె దగ్గర కొనడం జరిగింది. డేగా కృష్ణవేణమ్మ చుండి లక్ష్మీప్రసాద్ దగ్గర కొనడం జరిగింది. చుండి లక్ష్మీప్రసాద్ బబ్బూరి తిరుపతమ్మ దగ్గర కొనడం జరిగింది. బబ్బూరి తిరుపతమ్మ 1967లో అక్టోబర్ 6వ తేదీన గురుజాల సుబ్బానాయుడు గారి కుమారుడు వెంకటాద్రి నాయుడు గారు, టంగుటూరి ఆదిలక్ష్మమ్మ, కృష్ణమాచార్యులు గారి భార్య ఆదిలక్ష్మమ్మ గారు 1967లో అక్టోబర్ 6వ తేదీన కొన్నారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు నేను కొన్నంత వరకు నాకు రికార్డెడ్ పరంగా ఫ్లో ఉంది. అప్పటి నుంచి భూమి ఖాళీగా ఉన్నది.
దాన్ని నేను సర్వే చేయించుకొని నా భూమిని నేను వెంచరేసుకొని మార్కెటింగ్ చేసుకునే క్రమంలో నా భూమిలో నేను రోడ్డు వేసుకొని మార్కెటింగ్ చేసే క్రమంలో ఆ స్థలానికి పక్కన ఉన్న వాళ్ళు ఇంతకాలం చాలా కాలం నుంచి అవన్నీ కూడా హౌసింగ్ హోల్డ్లే ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆ స్థలాల కాడికి స్థలం గుండా వస్తూ పోతూ ఖాళీగా ఉన్నది కాబట్టి వాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేను మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి నా మార్కెటింగ్ ప్రకారం నేను ఫెన్సింగ్ వేసుకొని నా స్థలానికి నేను ఫెన్సింగ్ వేసుకొని నేను వ్యాపారం నిర్వహించుకుంటూ ఉండగా నిన్న కొంతమంది మా స్థలానికి పక్కన ఉన్నటువంటి కొంతమంది మా ఫెన్సింగ్ రాళ్ళు ఎరగొట్టి ఆ తర్వాత నేను నా స్థలంలో వేసుకున్నటువంటి దారి మాకు దారి హక్కు కల్పించాలని చెప్పి ధర్నా చేయడము జరిగింది. ఈ భూములన్నీ కూడా గతంలో 1967కు ముందల నాకున్న రికార్డు పరిధిలో ఒక అవిభాజ్యమైనటువంటి భిన్నము, మొత్తం 4 ఎకరాల 53 సెంట్లు. ఈ 4 ఎకరాల 53 సెంట్లు నేను చెప్పినటువంటి ఈ సుబ్బానాయుడు గారి కుమారుడు వెంకటాద్రి నాయుడు గారు, ఆ నుంచి టంగుటూరి ఆదిలక్ష్మ గారు 1967 అక్టోబర్ 6వ తేదీన 5గురికి 5 భిన్నాలుగా రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో నేను ఒక భాగం కొనడం జరిగింది. ఈ నిన్న ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్గొన్నారో వాళ్ళు కొన్నటువంటి ప్రాపర్టీ ఇదే భిన్నంలో భాగము. వాళ్ళు ఇదే రోజు రిజిస్టర్ జరిగినటువంటి కందిమల్ల రామయ్య దగ్గర కొనడం జరిగింది. నేనేమో బొబ్బూరు కోటేశ్వరమ్మ ద్వారా వచ్చినటువంటి స్థలంలో కొన్నాము. ఈ 5 భిన్నాలకి అన్నిటికి కూడా ఒకదానికొకటి జాయింట్ రహదారులు ఎక్కడా లేవు. యాజ్ పర్ రికార్డ్స్ వాళ్ళకి జరిగిన రిజిస్ట్రేషన్ల ప్రకారము అందరూ కూడా కావలి టు ఉదయగిరి రోడ్డు నుంచి వాళ్ళ వాళ్ళ భిన్నాల్లోకి పోవడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ భిన్నంలో కందిమల్ల రామయ్యకి కొన్నటువంటి ఎకరా ఆల్రెడీ ఎంజాయ్మెంటు మ్యాపింగ్ తీసాము.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% open space charges చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore Urban Development Authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.